శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా? అలాగే మన సబ్స్క్రైబర్ ఇంట్లో శ్రీవారిని దర్శనం చేసుకోండి. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మరి ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మన సబ్స్క్రైబర్ అయిన వెంకట రామరెడ్డి గారి ఇంట్లో స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. వీరు కూడా మన సబ్స్క్రైబర్, వీరు బెంగళూరులో ఉంటారండి. వీరు పెట్టగా నేనైతే వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. శ్రీవారిని, వెంకటేశ్వర స్వామివారు, పద్మావతి అమ్మవారు, చక్కగా పూజ గీతి కూడా చూడండి ఎంత సింపుల్గా ఉందో, ఇలా సింపుల్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే వీరిని గురించి చెప్పాలంటే కనుక మనకు పవిత్రోత్సవాలు చేసేటప్పుడు చేయమని చెప్పారు చూడండి, వారేనండి వీరు. తర్వాత మేము ఇక్కడ అయితే కొంచెం చిన్న బిట్ ఏంటంటే కనుక ఇది తెనాలి వెళ్ళేటప్పుడు వీడియో తీశానండి. అది కూడా మీరు చూస్తారని చెప్పి దీంట్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా తెనాలి వెళ్ళినప్పుడు ఒక చిన్న బిట్ అలా అలా అయితే యాడ్ చేశాను. ఎందుకంటే చక్కగా ఈ సీజన్ అంతా కూడా పచ్చగా ఉంటుంది కదండి చెట్లు, అలానే మీరు కూడా చూస్తారని చెప్పి పచ్చని చెట్లను అని ఈ వీడియో అయితే యాడ్ చేశాను. ఇక్కడ నుండి తర్వాత శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, ఎలాంటి శ్రీచక్రాలు ఇంట్లో ఉండొచ్చు అనేది నేను చెప్తాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చుతుంది. అలాగే మీకు కూడా ఒక డౌట్ క్లారిఫై అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను వీడియోని. అయితే శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా అనే విషయానికి వస్తే నేనైతే ఉండకూడదని చెప్తానండి. అసలు ఉండకూడదు ఇంట్లో మాత్రం. కానీ మనకు అమ్మవారిని ఆరాధించాలి అనుకుంటే కనుక విగ్రహ రూపంలో ఆరాధించుకోండి. కానీ సపరేట్గా శ్రీచక్రం ఉంటే కనుక సాక్షాత్తు అమ్మవారు ఉన్నట్లేనండి. అమ్మవారు ఉన్నారు అంటే కనుక అక్కడ నిత్యము కుంకుమ అర్చన అయితే జరగాలి అమ్మవారికి. ఈ శ్రీచక్రం ఉంటే కనుక మేరు మేరుతో కూడిన శ్రీచక్రం అంటే మీకు ఇంకా చెప్పాలంటే కనుక గోపురం వల్లే ఉండి పైకి వచ్చి కనపడుతుంటుంది చూడండి, అలాంటి శ్రీచక్రాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కిచెన్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని అడుగుతున్నారు. అయితే అది పెట్టకు అంటే చికెన్స్ అంటే నాన్ వెజెస్ వండితే మాత్రం ఆ గదిలో మాత్రం ఉండకూడదు. నాన్ వెజ్ వండని వాళ్ళు ఎవరైనా సరే కానీ వాళ్ళైతే ఉంచుకో ఉంచుకోవచ్చు, ఏం తప్పు లేదు. అది వంటశాలలో వంటశాలలో అలా ఉండొచ్చు. కానీ చికెను మటన్ కానీ అలాంటివి ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ మాత్రం శ్రీచక్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అక్కడ ఏమవుతుందంటే ఆ శక్తి ఇదవుతుంది కాబట్టి అక్కడ పెట్టకూడదు. కానీ మామూలుగా శాఖ శాకాహారమే అక్కడ వండుతాము మేము, అక్కడ మా అది మాత్రమే వండుతాము అనుకున్న వారు మాత్రం ఉండొచ్చు, తప్పులేదు. కాకపోతే అదేంటంటే కనుక అది కూడా ఎందుకు ఉండొచ్చు అని చెప్పానంటే కనుక వారు అక్కడ తినరు కాబట్టి వంటగదిలో వంట చేసుకుని బయటకు వచ్చేస్తారు తీసుకుని, అంతేగాని అక్కడ తినరు కాబట్టి ఉండొచ్చు. ఇప్పుడు చికెన్ అంటే ఆ పక్కనే కడుగుతూ ఉంటారు, అక్కడే చేస్తారు కాబట్టి తప్పండి, అది అక్కడ ఉండకూడదు. ఇంకొకటి, మన దగ్గర శ్రీచక్రాలు కనుక ఎలాంటివి ఉండొచ్చు అంటే కనుక రేకు మీద ఉంటాయి చూడండి, అలాంటివి అయితే నిర్భయంగా పెట్టుకోవచ్చండి. అవి మాత్రం సైజు కూడా ఉందండి, దాంట్లో కూడా ఏ సైజ్ అయినా పెట్టుకో పెట్టుకోవచ్చు అని నేను చెప్పను, కానీ ఒక బట్టి నీళ్ళంత సైజులో మనకి అమ్ముతూ ఉంటారు, అలాంటివి అయితే తప్పకుండా పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక లక్ష్మీదేవి రూపు వెనకాల వచ్చి ముందు శ్రీచక్రం వస్తుంది మనకి, అది టెన్ రూపీస్ కాయిన్ రూపంలో వస్తుంది చూడండి, అవన్నా ఉండొచ్చు. రేకి కానీ రాగి రేకులు ఉంటాయండి, రాగి రేకులు తీసుకుని అది చక్కగా మనకి మన అరచేయి అంత ఉంటే చాలులే అండి, అంతుండి పెట్టుకుంటే కూడా పెట్టుకోవచ్చు, అంతేగాని అంత మించి మాత్రం పెట్టుకోకూడదు. ఇలాంటి రేకులు అయితే కనుక పెద్ద పట్టింపు ఉండదు. కానీ శ్రీచక్రం శ్రీచక్రమే, కాకపోతే చక్రాకారంలో ఉండదు, అంటే మేరులాగా ఉండదు కాబట్టి ఉండొచ్చు. అది ఒక ఫ్లాట్ మీద రాసి ఉంటుంది కాబట్టి తప్ప తప్పకుండా ఉండొచ్చు, పెద్ద నష్టమైతే ఏం లేదు. కానీ కాకపోతే అసలు మీదంతా కాదండి, శివలింగం ఉంటే కనుక శ్రీచక్రం ఉన్నంత ఫలితాన్ని ఇస్తుంది. అంటే శ్రీచక్రానికి సమానవంతమైన సమానమైనది శివలింగం అండి. శివలింగం
కింద పానవట్టమేమో అమ్మవారు, పైన లింగాకారం శివుడు కాబట్టి అక్కడ శ్రీచక్రం ఉన్నట్లే అమ్మవార్లు ఇద్దరు, స్వామి అమ్మవార్లు ఇద్దరు ఒకే దాంట్లో ఉన్నట్లే. నేనైతే ఇగోండి ఈ రీసెంట్గా అయితే నేను ఈ ఇలాంటి శ్రీచక్రం రేకు అయితే తీసుకున్నా, నా అరచేయి ఎంత ఉంటుందండి ఇది. ఇక్కడ కూడా ఈ విధంగా రేకులు కనపడుతూ ఉండాలండి, స్పష్టంగా కనపడుతూ ఉంటే శ్రీచక్రాన్ని అయితే ఉంచాలి. అలాగే శ్రీచక్రం నిత్యం ఇలాంటిది ఉన్నా సరే కానివ్వండి, నిత్యము అభిషేకం చేసుకుంటానండి, చెయ్యాలి కూడా. మహా అయితే ఒక ఐదు నిమిషాలు మన టైంలో ప్రతిరోజు చేసుకునే పూజలో ఒక ఇంకొక ఐదు నిమిషాలు యాడ్ అవుతుంది అంతేనండి. అభిషేకం ఎదురుగి స్వామివారికి, శివుడికి, వెంకటేశ్వర స్వామికి నిత్యం చేస్తాం కాబట్టి అదే చేత్తో అమ్మవారికి కూడా చేయొచ్చులే అని చెప్పి ఐదు నిమిషాల్లో పెట్టుకున్నాను. అయితే మేము కింద ఉండంగా మాత్రం ఎప్పుడు తీసుకోలేదండి శ్రీచక్రం కానీ శివలింగం కానీ దాదాపు పెట్టలేదు మేము. ఈ పైన సపరేట్గా కట్టుకున్నాం కాబట్టి, ఈ సపరేట్గా గదిలాగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఎలాంటి సమయాల్లో అయినా నేను పూజ చేయగలను. కొన్ని అంట్లు ఆ సమయంలో కూడా నేనేం చేస్తానంటే పైన పైన యథావిధిగా చేసుకుంటున్నాను. అంటే లోపల ఎవరు తిరగరు కాబట్టి అది శుచిగా ఉంటుంది. నేను ఒక్కనే వచ్చి పూజ చేసుకుంటే ఆ నాలుగు రోజులు అయినా సరే వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసినైతే స్క్వేర్ ఉంది చూడండి, ఆ స్క్వేరు కొన్ని భాగం మన వైపు చూస్తున్నట్టు ఉండాలి, లేదంటే
తూర్పుకు కానీ అటు చూస్తున్నట్టు ఉండాలి కానీ అలా పెట్టుకోండి శ్రీచక్రం పెట్టుకునేటప్పుడు. దానికి గుర్తుగా మనకి ఈ దిక్కున ఉందని గుర్తుగా కూడా కొంచెం గంధం బొట్టు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఉంటుందండి శ్రీచక్రం ప్లేట్ అంటారు, ఇవి ప్లేట్ అని అంటారు. ఇలాంటివి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేగాని మేరులాగా ఉండేవి మాత్రం పెట్టుకోకండి. నేను కూడా పెట్టదలుచుకోలేదు, కానీ ఎప్పుడుకో ఎప్పుడైనా సరే పెట్టను అనుకుంటున్నాను. ఇది ఉండగా చాలే అన్నట్లుగా అనిపిస్తుంది. ఈ ఈ రేకుకే చక్కగా నిత్యము అభిషేకము, నిత్యము అలంకారం, కుంకుమార్చన కూడా ఎలా చేస్తానో ఇక్కడ చెప్తాను చూడండి. నిత్యం అయితే కుంకుమ అయితే పెట్టాలండి. ఎలా పెట్టాలి అంటే అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకండి. ఇక్కడ దాకా వచ్చారు కదా, ఇక్కడ దాకా చూశారు కదండి, చివరి వరకు చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇలా గంధం బొట్లు అయితే పెట్టాలి. కొంచెం కొంచెం కుంకుమ గంధము అలంకరించడం తర్వా తర్వాత ఆ శ్రీచక్రాన్ని నేను ఎక్కడ పెడతాను అనేది కూడా చూడండి. అది కూడా చక్కగా కింద నేలకు తాకకూడదండి. ఏనా చిన్న ఆసనం లాగా ఏర్పడి ఇక్కడ సిమెంట్ ఆసనం ఉంది కదండి, ఆసనం మీద పెట్టి దుర్గమ్మవారిని ఆ మూలనైతే పెడతాను. ఈ విధంగా అయితే శ్రీచక్రాన్ని ఏర్పాటు చేసుకుంటాను. తర్వాత ఓం శ్రీ దుర్గాయే నమః అంటూ మూడు సార్లు కుంకుమని సమర్పిస్తాను. లైట్గానేనండి, ఎక్కువ సమర్పించకూడదు. మళ్ళీ ఎక్కువ సమర్పిస్తే ఎక్కువ నివేదన అయితే పెట్టాలి. అందుకని నేను ఏం చేస్తానంటే ఓం శ్రీ దుర్గాయే నమః, ఓం శ్రీ కనక దుర్గాయే నమః అంటూ మూడు సార్లు వేసి తర్వాత పుష్పాలతో పెట్టేసి ఉంచుతారండి ఈ విధంగా. తర్వాత మనం పెట్టే నైవేద్యం యథావిధిగానే పెట్టుకోవచ్చు. ఈ విధంగా శ్రీచక్రం ఉంటే నేనైతే చేస్తున్నాను, మీరు కూడా పాటించుకోండి. అది నేను ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా కనుక్కొని వాళ్ళని కూడా కనుక్కొని వాళ్ళు ఏం చెప్తారో విని అది కూడా పాటించండి. ఏది మంచిది అనిపిస్తే అది పాటించండి. లేదు అంటే కనుక మన పెద్దల ఇంట్లో పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళని అడిగి మనం చేయండి. అంతేగాని మనకు నచ్చినట్టుగా చేస్తే ఇది చాలా అంటే కొంచెం దే దైవం అంటే భయం భక్తితో ఉండాలి కాబట్టి మనం మన ఇష్టం, అలాగే పెద్దవాళ్ళని కనుక్కుని మీరు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో.